అందరికీ నమస్కారం. ఇవాళ మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తి గారు మనతో ఉన్నారు. మరి జూలై నెలలో కర్కాటక రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయో వారి మాటలను తెలుసుకుందాం. గురుగారు నమస్కారం.
నమస్కారం మణికంఠ.
గురుగారు, జూలై నెలలో కర్కాటక రాశి వారికి మరి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి? ప్లస్లో ఉంటారా, మైనస్లో ఉంటారా? మరి కాస్త వివరించండి.
అసలు ఫస్ట్ లీడింగ్ ఈ యొక్క 12 రాసుల్లో ఈ జూలై నెలలో రన్నింగ్ రేస్ పెడితే కనుక ఫస్ట్ ర్యాంక్ వచ్చేది మన కర్కాటక రాశి వాళ్ళే.
ఫస్ట్ టాప్లో ఉంటారు
అందుకనే చంద్రబాబు నాయుడు చం అన్నాం అనుకో కర్కాటక రాశి.
బాబు గారిది కర్కాటక రాశి.
అందుకని చక్కగా అంటే ఒరిజినల్గా అయితే ధనుసు రాశి, పేరుని బట్టి మనకి కర్కాటక రాశిగా కొంతమంది చెప్తున్నారు. కాబట్టి దానికి బాబు గారు లాగా సీఎం అయిపోవడానికి అవకాశాలు ఉన్నాయి కర్కాటక రాశి వాళ్ళకి. కాకపోతే ఏంటంటే శరీరం నిండా దురదలు వస్తాయన్నమాట. ఈ యొక్క కర్కాటక రాశి వారికి ప్రతిరోజు కూడా రోజుకి శుభ్రతను, స్కిన్ ఎలర్జీలు అనేటటువంటిది ఈ యొక్క రాశి వాళ్ళకి వస్తాయి.
అంటే స్కిన్ ఎలర్జీలా ఉన్నా
అంటే ఇది చంద్రుడికి చెందినటువంటి నక్షత్రం ఇది. కాబట్టి ఏమవుతుందంటే వీళ్ళు చల్లగా ఉండాలి, వీళ్ళ బాడీ చాలా తొందరగా జలుబు చేస్తుంది కర్కాటక రాశి వాళ్ళకి ఈ నెలలో. అందుకని వేడి నీళ్ళు తాగడం ఇలాంటివన్నీ తీసుకోవాలి. వీళ్ళు ఏం చేస్తారంటే చిన్నపిల్లలు ఇప్పుడు కర్కాటక రాశి వాళ్ళు పెద్దవాళ్ళ కోపం రావచ్చు, ఏంటండి మాకు స్కిన్ ఎలర్జీలు రావడం అంటే మేము స్నానాలు చేయమని అడుగుతారు. ఎలాగో ఆడవాళ్ళు ఇందులో ఉన్న సగం 75% మగవాళ్ళు, 75% ఆడవాళ్ళు నేను చూస్తున్నాను. వాళ్ళు ఏమో నాకు చెప్పక్కర్లేదు, సాయంత్రాలు స్నానాలు చేస్తున్నారు అనమాట. ఆల్రెడీ మార్నింగ్ చేయాలి వీళ్ళంతా కూడా. అలాగే చిన్నపిల్లలు అసలు స్నానాలే మానేస్తే స్కిన్ ఎలర్జీలు రాకపోతే ఏమొస్తాయి? కాబట్టి శుభ్రత విషయంలో ఈ యొక్క కర్కాటక రాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. నెక్స్ట్, వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో ఏసీ లేకపోతే వర్క్ చేయలేరు వీళ్ళు. ఏసీ ఉంటేనేమో చలేస్తుంది అంటారు. అలా ఉంటుంది కర్కాటక రాశి వారికి. పని కావాలంటారు, పని ఇచ్చిన తర్వాత ఇబ్బంది పడతారు. అయినప్పటికీ కూడా లాభములో ఉన్నటువంటి కుజ గురు గ్రహ ప్రభావాల వల్ల ఈ ప్రథమార్థంలో బ్రహ్మాండంగా పనిచేస్తారు. ఉద్యోగ విషయంలో వీళ్ళకి తిరుగులేదు. యాజమాన్యాలు వీళ్ళని గుర్తిస్తాయి, ప్రభుత్వ ఉద్యోగస్తులకి అడ్మినిస్ట్రేషన్ గుర్తిస్తాయి. నేను జ్యోతిష్యం నమ్మనండి, నేను గురువులను నమ్మనండి అనేటటువంటి వాళ్ళు కూడా ధన ధనం అని శనీశ్వరుడు వస్తాడనమాట, ఎంటర్ అయిపోతాడు. నాలుగు తన్నులు అనేసరికి వెంటనే వీళ్ళకి జీవితంలో అనుభవాలు వస్తాయన్నమాట. కాబట్టి మనం ఈ కర్కాటక రాశి వాళ్ళకి రైతులు ఉన్నారు కదా, బ్రహ్మాండమైనటువంటి లాభాలు తెస్తారు. పంటలు అసలు అప్పులన్నీ తీర్చేస్తారు. పిల్లల్ని స్కూళ్ళలో మంచి మంచి కాలేజీలో, ఎంప్లాయీస్ గవర్నమెంట్ కాలేజీల్లో వేసుకుంటుంటే పిల్లల్ని వీళ్ళు రైతులు ప్రైవేట్ ఇంటర్నేషనల్ స్కూల్స్లో వేస్తారనమాట.
బాగా కలిసి
బాగా డబ్బులు పుష్కలంగా వస్తాయి. అలాగే ఈ కేతువు తృతీయ స్థితిగతుడైనటువంటి కేతుగ్రహ ప్రభావం వలన వీళ్ళ సోదరులు మంచి డెవలప్మెంట్ అవుతారు. ఇప్పుడు ఆంధ్రదేశంలో ముఖ్యంగా ఆంధ్రాని పేద దేశం పేద దేశం అంటాం, the most richest state అనమాట అది. మరి ప్రతి ఒక్కళ్ళని యావరేజ్గా నువ్వు ఇంట్లో చూసుకుంటే ఇంట్లో ఒక్కడ సోదరుడైనా సరే అమెరికాలో ఉంటున్నాడు. మొత్తం అమెరికాలో ఉన్న వాళ్ళంతా కూడా ఆంధ్ర డబ్బే అనమాట. కాబట్టి సోదరులు మంచి అమెరికాలో ఉన్న వాళ్ళు బాగా డెవలప్ అయిపోతారు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు మా అన్న అమెరికాలో ఉన్నాడు మాకు డబ్బులు పంపిస్తున్నాడని ఇక్కడ ఉద్యోగాలు సరిగ్గా చేయరనమాట, చదువులు సరిగ్గా చదవరు. కాబట్టి విద్యార్థులు మంచి చదువు వచ్చే టైము, ఫీజులు అన్నలు కట్టేటటువంటి టైం కాబట్టి ఈ టైంలో సద్వినియోగం చేసుకొని బాగా చదవాలి. అంతేకాని పార్టీలు, ఫ్రెండ్స్, డ్రగ్స్ అని కనుక స్టూడెంట్స్ సత్యభామ యూనివర్సిటీలు, ఎస్ఆర్ఎం యూనివర్సిటీలు ఇలా మెడ్రాస్లో ఉన్నాయి. మెడ్రాస్లో వెళ్ళినటువంటి నాకు చాలామంది స్టూడెంట్స్ నేను చూశాను. వాళ్ళు ఏదో పొడుస్తారు, బాగా చదువుతారని చెప్పి 20 lakhs కట్టి పంపిస్తున్నారు పేరెంట్స్. అక్కడికి వెళ్ళి మన వాళ్ళు చేసేది మందు, తాగుడు, తర్వాత డ్రగ్స్. కాబట్టి ఈ విద్యార్థులు ఇప్పుడు మంచి సమయం కాబట్టి చదువు వచ్చే సమయం, గోల్డ్ మెడల్ సాధించే సమయం. ఎటువంటి అలవాట్లను చేర్చేటటువంటి ఫ్రెండ్స్ కొంచెం దూరంగా కనుక వీళ్ళు ఉన్నట్లయితే, డిస్ట్రాక్షన్స్ లోను కాకుండా ఉన్నట్లయితే వీళ్ళు బ్రహ్మాండంగా పైకి వస్తారు. ఆ తర్వాత కర్కాటక రాశి విద్యార్థులంతా కూడా ఇంతకుముందు 2 times ప్రతిదీ ప్రయత్నించాల్సి వచ్చేది. ఇప్పుడు గురుడు మంచి సెటరైట్ అయిపోయాడు కాబట్టి కొంచెం జాగ్రత్తగా నడుచుకోవాలి. ఇక ఈ యొక్క కర్కాటక రాశిలోకి జన్మంలో రవి శుక్రుడు ఉన్నాడు కాబట్టి ఇగో వీళ్ళకి డెవలప్ అయిపోతుంది, అహం వచ్చేస్తుంది. అన్ని లాభాలు వచ్చినప్పుడు ఏమవుతుంది, అహం వస్తుంది కదా కొద్దిగా, డబ్బులు బాగా పుష్కలంగా ఉన్నప్పుడు. కాబట్టి ఈ యొక్క అహంకారాన్ని ఎవరన్నా సరే మాటలు అన్నామనుకోండి తిరగబడిపోతారు. ఏమైనా నిద్రపోతున్నావా, తొందరగా లే తెల్లవారుజామున అని అన్నారనుకోండి, కునుకుపాట్లు వస్తూ ఉంటాయి అన్నమాట. వాళ్ళు రివర్స్ అయిపోతూ ఉంటారు అనమాట. ఏంటి నేను ఎక్కడ పడుకున్నాను, నేను ఎక్కడ పడుకున్నాను స్టూడెంట్స్ అంటారు. ఆ విధంగా ఈ యొక్క కర్కాటక రాశి వాళ్ళు ఉంటారు. విద్యార్థులు తొందరగా లేవాలా, రైతులు బ్రహ్మాండంగా కష్టపడతారు, అద్భుతమైన లాభాలు చేస్తారు, జీతాలు పెరుగుతాయి అండ్ అప్పులన్నీ తీర్చేస్తారు. ఇళ్ళు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొంటారు, స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు, అద్దెళ్లలో ఉన్న వాళ్ళు పెద్దళ్లలోకి వచ్చేస్తారు. ఇకపోతే బుధుడు మనకి ధనస్థానంలోకి బుధుడు జూలై 17 తర్వాత వస్తున్నాడు కాబట్టి, 19 తర్వాత వస్తున్నాడు కాబట్టి జన్మంలో ఉన్నటువంటి బుధగ్రహ ప్రభావం వలన మేనమామల నుంచి బ్రహ్మాండమైనటువంటి లాభాలు, తర్వాత వీళ్ళ యొక్క మాటల వాక్చాతుర్యము, ఆ తొందరపడి వీళ్ళు ఏమి యాక్షన్స్ చేసుకోకుండా జాగ్రత్తగా ఉండడము, ఇవన్నీ కూడా మంచిగా బ్రహ్మాండంగా జరుగుతాయి. అయితే కర్కాటక రాశి వాళ్ళు ఎప్పుడైతే మనకి ఈ బుధుడు జన్మరాశిలోకి వచ్చాడు కాబట్టి మరి ఇటువంటి వాళ్ళు ఆడపిల్లలకి వివాహాలు చేసేటప్పుడు మగపిల్లల దగ్గర కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. నేను ఎందుకు ఇలా చెప్తున్నానంటే మ్యాట్రిమోనియల్స్లో చూసి వాళ్ళని ఆధారపడి మనం పెళ్ళిళ్ళు చేస్తున్నాం. ఈ చంద్రబుధులు కలిసినప్పుడు నపుంసకత్వం రావడానికి అవకాశాలు ఉంటాయి అన్నమాట. దానివల్ల ఏమవుతుంది, ఈ మ్యాట్రిమోనియల్లో ఇప్పుడు ఈ మధ్యన యూత్ అంతా కూడా బాగా చిన్నప్పటి నుంచి తాగుడు మొదలు పెట్టేశారు కాబట్టి వీళ్ళంతా కూడా సిగరెట్లు, స్మోకింగ్, డ్రింకింగ్ ఎక్కువైపోయింది కాబట్టి 35 సంవత్సరాలు వచ్చేసరికి వీళ్ళ అవయవాలు ఏమీ పనిచేయడం లేదు, ముఖ్యమైనటువంటి అవయవాలు. కాబట్టి నపుంసకత్వం అనేటటువంటిది ఉంది కాబట్టి మా స్టూడెంట్స్ని చాలామంది అలాగ పెళ్లి చేసేసుకున్నారు. ఆ తర్వాత లాక్కోలేక పిక్కోలేక ఈ గొడవలు ఇది. అందువలన ఈ నెలలో ఎవరైతే పెళ్లి సంబంధాలు వివాహాలు చేసుకుంటున్నారో అటువంటి వాళ్ళు డాక్టర్ సర్టిఫికేట్ ఖచ్చితంగా మొహమాటం లేకుండా వీళ్ళు పెళ్లి కొడుకులను అడగాల్సినటువంటి అవసరం ఉంది. లేకపోతే తర్వాత అంతా కూడా బాధపడతారు. ఇకపోతే పిల్లల విషయం దగ్గరికి వచ్చేసరికి ఈ యొక్క కర్కాటక రాశి వారి యొక్క పిల్లలు సంతానం మొండితనంతో ప్రవర్తిస్తుంది. వీళ్ళ మొండితనం ఈ పూర్వార్ధంలో ఈ మొండితనంతో పిల్లల తల్లిదండ్రులు చాలా బాధపడుతూ ఉంటారు. లేనిపోని సమస్యలు తెస్తారు. ఎలాగంటే ఇప్పుడు బైక్ కావాలని ఏడుస్తారు, బైక్ ఇస్తారు. బైక్ ఇస్తే వాడికి లైసెన్స్ ఉండదు, పోలీసు వాళ్ళు పట్టుకుంటారు. వీడి పోనీ ఒకడే వెళ్తాడంటే ట్రిపుల్స్ నలుగురిని కూడా వేసుకుని కుర్రోళ్ళు వెళ్తారు, బెట్టింగ్లో డబ్బులు పోవడం, ఇలా రకరకాలన్నమాట.
బెట్టింగ్లో డబ్బులు పోవటం.
పిల్లల వల్ల పాపం సమస్యలు అనేటటువంటివి కర్కాటక రాశి తల్లిదండ్రులు ఎదుర్కోవలసినటువంటి అవసరం ఉంది. ఇక కర్కాటక రాశి వాళ్ళ యొక్క తల్లిదండ్రులను అందరినీ కూడా ఓల్డేజ్ హోముల్లో వీళ్ళు జాయిన్ చేసేసి ఆల్రెడీ ఉంటారు కొంతమంది. అటువంటి వాళ్ళంతా కూడా వాళ్ళు తల్లిదండ్రుల్ని వీళ్ళు వెళ్ళి చూడాలి, మా తల్లిదండ్రులు ఏం చేస్తున్నారని మనసు పరివర్తన అనేటటువంటిది వస్తుందన్నమాట వీళ్ళకి. అలాగే కోర్టు సమస్యల్లో ఉన్నటువంటి వాళ్ళు కోర్టు సమస్యలన్నీ కూడా తీరిపోయి వీళ్ళకి అనుకూలంగా వస్తాయి.
గురుగారు, మరి జూలై నెలలో కర్కాటక రాశి వారు ప్రత్యేకంగా అమావాస్య రోజు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే వీళ్ళకి శుభ ఫలితాలు పొందే అవకాశం ఉంటుందంటారు?
ఈ కర్కాటక రాశి వారు బగళాముఖి ఆరాధన ఇంట్లో చేసుకోవాలా, బగళాముఖి హోమాన్ని చేయించుకుంటే మంచిది. ఏదైనా శుక్రవారం నాడు మామూలుగా పూజ, ఈ అమావాస్య రోజున ప్రత్యేకించి బగళాముఖి హోమం చేసుకుంటే వీళ్ళకి ఎంతవరకు పెండింగ్లో ఉండినటువంటి పనులన్నీ కూడా పూర్తి అవడానికి అవకాశాలు ఉంటాయి. ఆ తర్వాత స్పీడ్గా వీళ్ళు ముందుకు వెళ్తాయి అన్నీ కూడా. అలాగే లలితా సహస్రనామ పారాయణం వీళ్ళు చేసుకోవాలా. ఆ తర్వాత అమ్మవారికి చక్కగా చక్కెర పొంగలి నైవేద్యం అమ్మవారికి మనం పెట్టి, తర్వాత పసుపు పువ్వులతో బగళాముఖి ఎంతసేపు కూడా పసుపు పసుపు పసుపు, ఆ పసుపు పువ్వులతో కనుక వీళ్ళు చేసుకున్నట్లయితే రాహు యొక్క దోషం పోతుందన్నమాట. అందువలన వీళ్ళు అదే కాకుండా మర్రి చెట్టు చుట్టూ చాలామంది తిరుగుతారు.
మర్రి చెట్టు నీడలో కూడా కూర్చొని జపం చేయకూడదు. మర్రి చెట్టు ఏదో మర్రి చెట్టు ఆకుల్ని త్రిమూర్తుల వ్రతంకి మర్రి చెట్టు వేర్లని ఆకుల్ని ఒకసారి పెడతారు. మర్రి చెట్టు మీద యముడు ఉంటాడు కాబట్టి వీళ్ళు మర్రి చెట్టు రావి చెట్టు ఉన్న చోట కావాలని చాలామంది తిరుగుతారు, వెళ్ళకూడదు. వీళ్ళు చక్కగా రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేసుకోవాలి. ఆ తర్వాత రావి చెట్టుకు చక్కగా నీళ్లు పోయాలి. రావి చెట్టు ఆకుల్ని తీసి రెండిట్లను కోసి శివుడి మీద వినాయకుడి మీద పెట్టాలి. రావి చెట్టు చిగురు ఆకును వీళ్ళు తినాలి. ఈ విధంగా కనుక చేసినట్లయితే బ్రహ్మాండంగా ఈ యొక్క ప్రథమార్థంలో వీళ్ళకి మంచి ఫలితాలు వస్తాయి.
కర్కాటక రాశి వారికి ప్రత్యేకంగా మనకి ద్వితీయార్థంలో అంటే మనకి జూలై 15 నుంచి ఈ జూలై 30 వరకు మరి వీరికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి?
జూలై నెలలో ద్వితీయార్థంలో కర్కాటక రాశి వారికి ఇంతకు ముందు కంటే ప్రథమార్థం కంటే మంచి ఫలితాలు రావడానికి అవకాశాలు ఉంటాయి. తెగ చదివేస్తూ ఉంటారు విద్యార్థులు, వాళ్ళకి నిద్ర రమ్మన్నా రాదు. ఉద్యోగస్తులు ఇంతకుముందు ప్రథమార్థంలో అందరికీ కునుకుపాట్లు వచ్చేటటువంటి వాళ్ళకి ఇప్పుడు ద్వితీయార్థంలో ఆఫీసులో అసలు కునుకుపాట్లు రావు. అందువలన మేము కష్టపడి పనిచేయాలి అనేటటువంటి కసి ఈ యొక్క ద్వితీయార్థంలో కర్కాటక రాశి వాళ్ళకి పెరుగుతుంది. స్టూడెంట్స్ కూడా ఏదో మనం పాస్ మార్కుల కోసం మనం చదువుతాము అనుకునేటటువంటి వాళ్ళు ఇప్పుడు కసిగా గోల్డ్ మెడల్ కొట్టాలా అనే కసితో తిరుగుతారు, చదువుతారు. అండ్ పాలిటెక్నిక్, ఐసెట్ ఇలాంటి ఎంట్రన్స్ ఎగ్జామినేషన్స్ రాసినటువంటి విద్యార్థులు ఉంటారు. అటువంటి వాళ్ళంతా కూడా మంచి అద్భుతమైనటువంటి మార్కులు వీళ్ళందరూ కూడా తెచ్చుకునేటటువంటి అవకాశాలు వీళ్ళకి ఉన్నాయి ద్వితీయార్థంలో. ఈ ద్వితీయార్థంలో రవి జన్మంలో, శుక్రుడు జన్మంలో ఉండడము, బుధుడు మరి జూలై 19 నుంచి ధనస్థానంలో ఉండడము, లాభంలో కుజుడు జూలై 12 నుంచి వృషభ రాశిలోకి ఉండడము, తర్వాత గురుడు కూడా లాభం స్థితిగతుడై ఉండడము, ఈ యొక్క గ్రహాల సంపుటి మనం కనుక గమనించినట్లయితే అద్భుతంగా ఉంది ఈ యొక్క ద్వితీయార్థంలో అని మనకు అర్థమవుతుంది అనమాట. అంటే ప్రతి విషయంలో కూడా కొత్తదనం అనేటటువంటిది కనబడుతుంది వీళ్ళకి. ప్రతి పనిని కూడా నవ్యంగా మనం చేయాలి అనిపిస్తుంది. ఆ తర్వాత మంచి మంచి స్నేహితులతో వీళ్ళకి సహవాసం కలుగుతుంది. అండ్ విద్యార్థులు చదవడంలో ఎలాగైతే కాంపిటీషన్ తీసుకుంటారో, వ్యాపార జీవిత భాగస్వాములను బాగా చూసుకుంటారు. ఏ విధమైనటువంటి గొడవలు లేకుండా టైంపాస్ చేస్తూ చక్కగా భార్యాభర్తలంతా కూడా అన్యోన్యంగా ఉండడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే అప్పులు బాగా చేస్తారనమాట. అప్పులు మనం ఏమండి కర్కాటక రాశి వారు ఏమండి మన దగ్గర డబ్బులు ఉన్నాయండి, మీకు కావాల్సి ఏమన్నా తీసుకోండి అని చెప్పేసి ఎదురడిగిస్తారు. వడ్డీ వస్తుంది, తక్కువ వడ్డీకి రావడానికి అవకాశాలు ఉంటాయి. ఆ తర్వాత ఈ యొక్క కర్కాటక రాశి భర్తలందరూ కూడా వీళ్ళకి కర్కాటక రాశిలో ఉన్నటువంటి వాళ్ళు భార్యలకి మరి నగలు చేయించేటటువంటి అవకాశాలు ఉన్నాయి.
ఇప్పుడు ఈ నగలు కనుక కర్కాటక రాశి వాళ్ళ భార్యలకు పాపం నగలు ఆశ, స్త్రీలకు ఎప్పుడు కూడా చీరలు నగలు ఆశ. వాళ్ళ మొగుళ్ళు వాళ్ళకి కొని ఇవ్వలేదనుకో నన్ను తిడుతూ కామెంట్లు పెడతారు. కాబట్టి వీళ్ళు వచ్చేలాగా చేసుకోవాలి, అంతేగాని నాకు కామెంట్లు పెడితే నేనేం చెప్తా, ఆ గ్రహస్థితిని బట్టి చక్కగా చెప్పా, అమ్మ ట్రై, మీకు లక్ బాగుందని. కాబట్టి మీ భర్తలు మీరు మామూలు చేసుకోవాలి.
మనం చెప్పకపోయినా వాళ్ళు అదే పనిలో ఉంటారు, రాసులతో సంబంధం లేకుండా.
అందువలన మనకి చక్కగా ఈ యొక్క అష్టమ శని ఉన్నాడు అంటే రేపు కొందాంలే, ఎల్లుండి కొందాంలే, రేపు చేద్దాంలే, ఎల్లుండి చేద్దాంలే అని నిర్లక్ష్యం, నిర్లిప్తత అనేటటువంటిది ఉంటుంది. అండ్ మున్సిపల్ కాంట్రాక్టర్స్ ఉంటారు, ఆర్ఎన్బిలోను రైల్వేలోను కాంట్రాక్టర్స్. ఈ కాంట్రాక్టర్స్కి బిల్లు ఆఫీసర్లు వెంటనే శాంక్షన్ చేయలేదు, కొద్ది కొద్దిగా అవుతూ ఉంటాయి. అటువంటి వాళ్ళ బిల్లులన్నీ కూడా ఇంకా పెండింగ్లో ఉంటాయి కర్కాటక రాశి వాళ్ళకి. అండ్ భాగ్యంలో రాహు ఉన్నాడు. భాగ్యంలో రాహు ఉండడం వల్ల పూర్వజన్మ వీళ్ళు చేసినటువంటి పుణ్యం వల్ల వీళ్ళకి బ్రహ్మాండమైనటువంటి పిత్రార్జితమైనటువంటి ఆస్తి వీళ్ళకి రావడానికి అవకాశాలు ఉంటాయి. అందువలన అంటే వీళ్ళ నాన్న ఎప్పుడో కొన్న స్థలాలు వీళ్ళకి వాళ్ళ నాన్న వీళ్ళకి తెలియకపోయినా వాళ్ళ సోదరులు వీళ్ళు వేసుకుంటుంటే పనిచేసుకుంటుంటే లాస్ట్ మూమెంట్లో ఈ కర్కాటక రాశి వాళ్ళకి తెలిసి వీళ్ళు వెళ్ళడం వల్ల ఆ ఆస్తులు మళ్ళీ వీళ్ళ పిత్రార్జితం వేరే తమ సోదరులు సోదరీమణుల హస్తగతం కానున్నటువంటి ఆ స్థలాలన్నింటినీ మళ్ళీ వీళ్ళు వెళ్ళి తెచ్చుకోగలుగుతారు, స్వాధీనపరచుకోగలుగుతారు. ఈ విధంగా సొంత ఇళ్ళు లేనటువంటి వాళ్ళు సొంత ఇళ్ళు కొంటారు.
ల్యాండ్ సెటిల్మెంట్లు ఏమన్నా?
అద్దె ల్యాండ్ సెటిల్మెంట్లు ఇవన్నీ కూడా వీళ్ళకి అనుకూలంగా వచ్చేస్తాయి అనమాట. లాభంలో కుజుడు ఉన్నాడు కదా, అందువలన ఏ విధమైన లాసులు వీళ్ళకి లేవు.
గురుగారు, మరి జూలై నెలలో ఈ కర్కాటక రాశి వారు ప్రత్యేకంగా పౌర్ణమి రోజు వీళ్ళు ఎలాంటి పరిహారాలు చేసుకుంటే వీళ్ళకి శుభ ఫలితాలు కలుగుతాయి అంటారు?
పౌర్ణమి రోజున వీళ్ళ నల్లని చొక్కాలు వేసుకోవాలి. అలాగే చక్కగా బొగ్గుని ప్రవహించేటటువంటి నదిలో వెయ్యాలి. కూష్మాండం తీసుకోవాలి, అడ్డంగా నరకాల, అంటే బూడిద గుమ్మడికాయ అడ్డంగా నరికి నువ్వుల నూనె అందులో వేసి అఖండ దీపారాధన పెట్టాలి. ఇది వంటగదిలో పెట్టాలి, ఆగ్నేయ దిశలో. అంటే స్టవ్ పక్కన పెట్టి స్టవ్ సిలిండర్ పేలిపోతే మళ్ళీ ప్రాబ్లం అవుద్ది. ఆగ్నేయంలో అంటే స్టవ్ పక్కనే కాదు, సిలిండర్ పక్కనే ఎక్కడో ఒక చోట పెట్టుకోవాలి. అగ్నిదేవుడికి పూజ చేయాలి వీళ్ళు. అగ్నిదేవుడికి చక్కగా పూజ చేసి దీపం పెట్టి దీపజ్వాల, ఆయనే దేవుడు కాబట్టి చక్కగా షోడశోపచారాలతో అగ్నిదేవుడికి మనం సపత్ని పుత్ర పరివార సమేతం అగ్నిదేవతాం ఆవాహయామి స్థాపయామి అని చెప్పేసి ప్రతిష్ఠ సుప్రతిష్ఠ అని చెప్పేసి అగ్నిదేవుడికి పూజ చేస్తే ఓం అగ్నయే స్వాహ అనే అగ్నిదేవుడికి హోమం చేసుకున్న చిన్న సైజు చిన్న దీపంలో పెట్టి అక్కడికే హోమం కింద మనం చేసుకోవచ్చు. అగ్నిదేవుడికి హారతి ఇవ్వాలి. ఆ విధంగా చండ్ర చెట్టు సమిధలతో కనుక హోమం చేసుకున్న ఎవరికి చేయాలి? అమ్మవారికి చేయాలా. ఏ అమ్మవారికి చేయాలా? భువనేశ్వరి దేవికి చేయాలా. భువనేశ్వరి మహామంత్రాన్ని జపించాలా. ఎవరైతే ఈ ఒక్క భువనేశ్వరి యొక్క హోమాన్ని కనుక ఇంట్లో కనుక చేసుకున్నట్లయితే వీళ్ళకి సకల దరిద్రాలు పోయి బ్రహ్మాండంగా ఈ యొక్క ద్వితీయ వారంలో ద్వితీయార్థంలో ఈ యొక్క కర్కాటక రాశి వాళ్ళకి బ్రహ్మాండంగా ఉంటుంది.
జూలై నెలలో కర్కాటక రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయో తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలు.